శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 13 నుంచి 19వ తారీఖు మధ్యలో తులారాశి వారికి వార ఫలాలు పరిశీలిద్దాం. ఒక్కొక్క వారం ఒక్కొక్క గ్రహం ఈ రాశి వారి మీద బలమైన ప్రభావాన్ని చూపడం జరుగుతుంటుంది. ఆ గ్రహం యొక్క ప్రభావంతో ఆ వారం అంతా కూడా ఇంచుమించుగా జాతకుడు దాని యొక్క ఫలితాలు సాధించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. పైపెచ్చి ఈ రాశి వారికి మారకుడుగా దశమంలో నీచపడి ఉండడం చాలా వరకు ఒక విపరీత రాజయోగం లాంటిది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల జాతకుడు వృత్తిలో తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటాడు. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబానికి సంబంధించినవి కానీ, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు కానీ సంపూర్ణంగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు తన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, అలాగే ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో స్థిరాస్తి కొనే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో అభివృద్ధికి చేయి ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద కుజుడు ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి దిగ్బలుడై బలవంతుడై ఉంటాడు. దానివల్ల స్వశక్తితో సమర్థవంతంగా దేనినైనా ఎదుర్కొని సాధించే ప్రయత్నం జరుగుతుంది. ఇటు ప్రభుత్వ ఉద్యోగులకి అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, డిపార్ట్మెంట్ వారికి కూడా చాలా కాన్ఫిడెన్స్గా వారి పనులు పూర్తి చేయగలుగుతారు. ఇక రవి సప్తమ స్థానంలో ఉచ్చులో ఉన్నాడు. అంటే ఈ రాశికి లాభాధిపతిగా ఉచ్చులో సప్తమ స్థానంలో ఉండడం వల్ల జీవిత భాగస్వామి యొక్క హోదా పెరుగుతుంది. అంటే సాధారణంగా అప్పటిదాకా ఏ ఎమ్మెల్యేగా ఉన్నవాడు ఒకేసారి మినిస్టర్ అయ్యేంతగా ఆ హోదా పెరిగే అవకాశం ఉంది. అది మగవారి జాతం అయితే స్త్రీ యొక్క అంటే భార్య యొక్క హోదా పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వంలో పలుకుబడి పెరుగుతుంది. మీ యొక్క సర్కిల్ పెరుగుతూ ఉంటుంది. మీరు ఏ వృత్తిలో ఉన్నా మీ యొక్క ఖాతాదారులు, కస్టమర్సు చాలా గొప్ప గొప్ప వారు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా భార్య యొక్క అభివృద్ధి మీకు చాలా గర్వకారణం అయ్యే అవకాశం ఉంది. అలాగే భర్త గారి యొక్క అభివృద్ధి భార్యలకు గర్వకారణం అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇది ఒక గర్వకారణం ఈ రాశి వారికి. ఇంకా రెండు గ్రహాలు, అగ్నితత్వ గ్రహాలు, అధికారాన్ని ఇచ్చే ఈ రెండు గ్రహాలు కూడా కుజుడు రవి బలంగా ఉండడం వల్ల మరి తులారాశి వారి యొక్క అటు నేమ్ అండ్ ఫేము పెరుగుతుంది, వారిలో ఉన్నటువంటి సామర్థ్యము పెరుగుతుంది, వారికి కొత్త అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకో గొప్ప అదృష్టం ఏంటంటే గత సంవత్సర కాలంగా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు ఈ వారం చివరిలో భాగ్యస్థానంలోకి చేరబోతున్నాడు. దాంతో మీకు చాలా కాలంగా ఆగిపోయినటువంటి పనులు పునఃప్రారంభమవుతాయి. ముఖ్యంగా విద్య, విదేశ ప్రయత్నాలు 100% సక్సెస్ అవుతాయి. ఇక ఇంకొక అదృష్టం ఏంటంటే ఒక 18 నెలలుగా వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కేతు మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తూ చాలా అనవసర వ్యయం చేసినటువంటి కేతు ఈ వారం చివరిలో 18వ తారీఖున లాభస్థానంలోకి వెళ్తున్నాడు. అంటే అప్పుడు మీకు గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమై మేధావులు, విద్యావంతులు, పెద్దవారి యొక్క సహకారం లభిస్తుంది. వారి యొక్క ప్రోత్సాహంతో మీరు మళ్ళా కొత్తగా మీ యొక్క జీవితాన్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే వివిధ మార్గాల ద్వారా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. టోటల్గా కేతు అనుకూలించడం జరుగుతుంది. ఇక రాహు 5వ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు మీరు అంటే ఈ వారం చివరిలో వచ్చినప్పుడు కూడా ముందుగానే తన ప్రభావం చూపడం జరుగుతుంటుంది. కాబట్టి చాలా వరకు మీరు స్పెక్యులేషను, షేర్ మార్కెట్ జోలికి వెళ్లకుండా నిదానంగా మీ యొక్క వ్యవహారాలు చేసుకోవడం మంచిది. అంటే తులారాశి వారికి ఎప్పుడు కూడా ఒకదాని మీద ధనం పోగొట్టుకుంటే మళ్ళీ దాన్నే దాన్నే చేస్తూ ఉంటారు. అంటే ఫీల్డ్ మార్చకుండా ఏదో సినిమా తీస్తారు, అది ఫ్లాప్ అవుద్ది. మళ్ళీ ఒక 10 సినిమాలైనా నెగ్గిదాకా చేస్తారు తప్ప దాన్ని మారే ప్రయత్నం చేయరు. సో ఎప్పటికైనా ఒకసారి ఆలోచించి మీరు ఏ రంగంలో ఉన్నా దాని నుంచి ఒక్కసారి పైకొచ్చి కొత్తగా వేరే విధంగా ధన ప్రయత్నం చేసే ఆలోచన మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంచుమించుగా మీ యొక్క శని భగవానుడు 6వ స్థానంలో సంచరించడం సుమారుగా 2.5 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి లాంగ్ టర్మ్లో మీకు ఏదైనా లాభసాటిగా ఉండే ప్రయత్నం చేయడం వల్ల గతంలో కోల్పోయినటువంటి ధనాన్ని, నేమ్ అండ్ ఫేమ్ని, వైభవాన్ని, గౌరవాన్ని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాల్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే, ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో 8వ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ, ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే, మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు 70 కేజీలు ఉంటాయి, 70 కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు, అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల 100% ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే, అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు, ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ, పీచుతో ఉన్నదైతే బెటరు. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా, బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న 2 నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.